డెబ్బై ఆరు వేల ఇల్లు తిరిగిన, కానీ మన గ్రామానికి రాలా. ఎందుకంటే కొంచెం కొన్ని ముందర అయిపోయినాయని చెప్పి అప్పుడు రాలేకపోయినా. ఎన్నికల క్యాంపెయిన్ ఈరోజు మొదలు పెట్టాం. పెంచలకోన పోయేసి మొట్టమొదటి గ్రామం మందే పంగిలి. అంటే అప్పుడు మిస్ అయ్యాను కాబట్టి ఏదైతే పోలేదో ఆ ఊర్లు పోదాం ముందరా అని. మామూలుగా ఇంటింటికే దానికన్నా నేను గుర్తించి మన ప్రభుత్వం రేపు తిరిగి మన ప్రభుత్వం వచ్చేదే పర్లేదు పర్లేదులే వినబడుతుంది. వచ్చేకి మేలు చేసే మహారాజు జగనన్న, అవునా? మీ గురించి ఇంకా ఎక్కువ ఆలోచిస్తూ ఉన్నాడు, ఇంకా మంచి పనులు చేస్తాడు. ఆయన చేసే మంచి పనులు అందించడానికి వెంకటగిరి నియోజకవర్గ అభ్యర్థిగా నన్ను పంపించాడు మీ దగ్గరికి. తప్పిదాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఇదివరకు కూడా జగనన్న మాట మీద అంటే అంత అభిమానం ఏం చేస్తాం? ఎక్కడ ఏం అవసరం అనేది ఇక్కడ అడిగినవి తక్కువే. ఇల్లు కావాలన్నారు, రోడ్డు, మెయిన్ గుడి. తప్పకుండా జగనన్న ప్రభుత్వంలో ముందులో ముందు సీట్లో ఉండేది మీరే. వెంకటగిరి నియోజకవర్గం ఇదివరకు రాపూర్ మండలం లేదు. రెండు వేల తొమ్మిదిలో మారిన తర్వాత వెంకటగిరిలో వచ్చిన తర్వాత నేదురుమల్లి కుటుంబం నుంచి మాకు భాగ్యం కలగల మీకు సేవ చేసుకునేది. ఎలా చేస్తాము, ప్రజల పక్షాన ఎలా ఉంటాం అనేది వెంకటగిరి వాసులకి ఆ పక్క అంతా తెలుసు. మీరు వినుంటారు జనార్దన్ రెడ్డి గారి గురించి, రాజలక్ష్మి గారి గురించి. కానీ ఈసారి జగనన్న మళ్ళా ముఖ్యమంత్రి చేయాలి, నేదురుమల్లి కుటుంబం నుంచి వచ్చిన నాకు ఇక్కడ ఎమ్మెల్యేగా అవకాశం మీరందరూ ఇవ్వాలని కోరుకుంటున్నాను. పనిచేసేవాడిని నేను. మీ కష్టాలు గుర్తించి, మీ అవసరాలు గుర్తించి ప్రతి పని, అంటే మొన్న కూడా సీఎం గారు నన్ను దగ్గరగా తీసుకున్నారు, స్నేహితు నాయుడుపేటలో చెప్పారు, అందరు చూసారా?
సో దానివల్ల నా మీద బరువు పెరిగింది. కానీ సంతోషంగా ఆ బరువును స్వీకరిస్తూ, ఎందుకంటే దానివల్ల మీకు ఉపయోగం కలిగేటట్టు, నాలుగు ఎక్కువ పనులు చేసేటట్టు, ఎక్కువ నిధులు తీసుకొని వచ్చి మనకు అవసరం మీరు చెప్పినవి కాకుండా చెప్పనివి కూడా చేస్తారని మాటిస్తూ, అందరూ కూడా మే నెలలో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. మన నాయకులందరూ కూడా వివిధ పార్టీలు వస్తాయి, ఓటు ఎవరికి వేయాలని. మాట వరుసకి పిల్లోడు స్కూల్కి పోతూ ఉండాడు. ఇది వరకు లేదు, పిల్లోడిని స్కూల్కి పంపించు, నేను మీకు డబ్బులు ఇస్తానని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. అట్లా డబ్బులు ఇస్తే ఆంధ్ర రాష్ట్రం అప్పులు అవుద్ది అన్నాడు. ఎలక్షన్ వచ్చేటప్పటికి ఒక పిల్లోడు ఎందుకు, ముగ్గురు ఉండేవాడు ముగ్గురికి ఇస్తానంటాడు చంద్రబాబు. అబద్ధాలే కదా, మీకైతే బాగా అర్థం అవుద్ది. ఎవరినైనా నమ్మాలి అంటే ఇచ్చే వ్యక్తిని నమ్ముతారా, రేపు వచ్చి ఇస్తాను అనే వ్యక్తిని నమ్ముతారా? ఇప్పుడు ఇచ్చే వ్యక్తే కదా. అందులో ఇస్తానన్న వ్యక్తి ఇది వరకు ఒకటికి రెండు సార్లు చెప్పి మాట తప్పాడు, ఆయన గురించి కూడా తెలుసు. ఎవరు నమ్మటంలా, ఆంధ్ర రాష్ట్రంలోనే ఎవరు నమ్మటంలా. జగన్మోహన్ రెడ్డికి ఒక అవకాశం ఇమ్మన్నారు, మీరు ఇచ్చారు. మీరందరూ గట్టిగా ఓటేసి ఆ అవకాశం ఇచ్చారు. ఇస్తానన్నాడు, ఇస్తూనే ఉన్నాడు. నిజమే కదా? మీకు చెప్పిన మాట ప్రతిదీ ఏదైతే ఇస్తానన్నాడో ఇస్తూనే ఉన్నాడు. ప్రతిపక్ష అయ్యే వాళ్ళు వాళ్ళు వదిలేసేయండి, వాళ్ళు ఉట్టి మాటలు చెప్తా ఉంటారు. లేదు డబ్బులే ఇస్తా ఉన్నాడు, మా రోడ్లు అయ్యి అంటారు. అంటే ఇక్కడ చెప్పలేను కానీ లెక్కలు చూస్తే గత ప్రభుత్వం కన్నా మనం రోడ్లు ఎక్కువ వేసాం. ప్రతి ఊర్లో పాత రోజుల్లో ఒక నియోజకవర్గానికి ఒక రెండు కోట్లు ఉండేది. మన జగన్మోహన్ రెడ్డి ఈ ప్రభుత్వం వచ్చి ఇరవై కోట్లు అయింది అది. అంటే సచివాలయానికి ఇరవై లక్షలు. మీకు ఇంకో విషయం చెప్పాలా, నేను వచ్చిన తర్వాత అంటే ఒక సంవత్సరం కాలంగా నేనున్నా, మేము ఒప్పుకోవాలా, ఒక మంచి వ్యక్తిని ఎన్నుకోవాలా మనం. అప్పుడు పొరపాటు చేసాం, ఆయన ఇలాంటి మనిషిని తెలియలే, నాలుగు సంవత్సరాల తర్వాత తీసేశాడు. అందుకని అప్పుడే నన్ను పంపించాడు, నువ్వు పోయి పని చేయి, నువ్వు పోయి వాళ్ళకి అండగా నిలువు అని.
ఆ ఇరవై లక్షల్ని యాభై లక్షలు చేశాడు, అంటే యాభై కోట్లు ఇచ్చాడు. ఇవన్నీ ఊరూరా రోడ్లు పడినాయి. మన దగ్గర పడలేదు, మన దగ్గర ఏదైనా తక్కువ ఉంది అంటే తప్పకుండా రేపు ఎలక్షన్స్ అవ్వగానే, ఇప్పుడు ఏ విధంగా ఎలక్షన్ క్యాంపెయిన్లో మొట్టమొదటిగా పంగిలు వచ్చానో, రేపు ఎలక్షన్ అయిన తర్వాత ఫస్ట్ పని ఈ ఊర్లోనే మొదలు పెడతాం. అది మీరు రోడ్డు అంటారా గుడి అంటారా ఏదైనా మొదటి పని మాత్రం ఇక్కడే. అన్ని పనులు చేస్తాం. ఏమ్మా చేస్తామేమో, తేలిగ్గా వచ్చేస్తుంటాయి. ఏ వదులుతారు చూసాం ఏం చేయాలి దానికి కూడా. సంతోషం పంగిలి వచ్చినందుకు. మీరు అది దిగువ పంగిలి అంటారా ఎగువ పంగిలా, నాకైతే పంగిలి నాకు గుర్తుంది, అందరం తెలుసు, నాకు చెప్పారు. అందుకే నాకు ఆ తారతమ్యాలు లేవు, అందరిది సంతోషమ్మా. జగనన్న గుర్తుపెట్టుకోండి. జగన్మోహన్ రెడ్డి అంటే మీకు ఎవరికి గుర్తు రావటంలా. జగనన్న గుర్తుపెట్టుకొని ఫ్యాన్ గుర్తుకే ఓటేయాలి, రెండు సార్లు బటన్ నొక్కాల. నా పేరు నా పేరన్నా తెలుసా? రెండోది మన ఎంపీ గురుమూర్తి గారికి ఏం లేకపోయినా రెండు సార్లు ఫ్యాన్ మీద, రెండు డబ్బాలు ఉంటాయి, రెండు రెండు డబ్బాల మీద ఫ్యాన్ మీద ఓటేయాలి. సరేనా? సంతోషం. తప్పకుండా మొట్టమొదటిగా వచ్చిన ఈ ఊరికి మొట్టమొదటిగా మైక్ పట్టుకొని మాట్లాడుతున్నా, మొట్టమొదటి వాగ్దానం చేస్తుండా, హామీ ఇస్తుండా, తప్పకుండా నెరవేరుస్తా. మీకే మొదటి వచ్చి టెంకాయ కొట్టేది కూడా ఇక్కడే. ఈరోజు మీరందరూ కొట్టారు, ఆ రోజు నేను కొడతా. సంతోషం.